ఓం నమో నారాయణాయ నమశివాయ. గరుడ పురాణంలో నేను దాన్ని కంటిన్యూ చేద్దాం. నిన్న ఏం మాట్లాడుకున్నాం? ఒక మనిషి చనిపోయిన తర్వాత పుణ్యాత్ముడైతే ఎలా కనిపిస్తాడు, పాపాత్ముడైతే ఎలా కనిపిస్తాడు, చనిపోయేటప్పుడు పుణ్యాత్ముడు ఎలా చనిపోతాడు, పాపాత్ముడు ఎలా చనిపోతాడు అని చెప్పేసి మాట్లాడుకున్నాం. చనిపోయిన తర్వాత వచ్చే యమభటులు, యముడు ఎలా కనిపిస్తారు, దేవుళ్ళుగానా లేదా భయంకరంగానా మాట్లాడడం కంటిన్యూషన్. మరణం తర్వాత చనిపోయారు తర్వాత మానవ శరీరం, మన దేహం అస్పృశ్యమైపోతుంది, మలినమైపోతుంది అన్నట్లు తాకలేము, ఇంకా వెగటను కూడా కలిగిస్తుంది, స్మెల్ కూడా వస్తుంది. అందుకే సిటీలో అయితే ఫ్రీజర్లు ఇటువంటి పెడతారు. ఊళ్ళల్లో నాకు తెలిసి ఇప్పటికి కూడా, నా చిన్నప్పుడైతే మా చిన్న నాయనమ్మ ఆమె చనిపోయినప్పుడు చుట్టాలు ఎవరు రావాలి రెండు రోజులు వద్దంటే ఐస్ గడ్డలు తెచ్చారు, ఐస్ గడ్డలు పెట్టేశారు. ఐస్ గడ్డలు పెట్టినా సరే రెండో రోజుకి ఆమెది కొంచెం స్మెల్ వచ్చింది. నేను పక్కనే ఉన్నా, మన చిన్నప్పుడు ఏం తెలిసే కదా, సో స్మెల్ వచ్చిందనమాట. ఆ తర్వాత కొంతమందిని అబ్జర్వ్ చేస్తున్నా. ఇప్పుడంటే నేను ఎక్కడికి వెళ్ళను, చిన్నప్పుడు వెళ్తుండేవాడిని అటు ఇటు ఎవరెవరింటి చూడటానికి అది అనేది. కొంతమందిని వన్ డే ఉంచిన స్మెల్ వచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. కొంతమందిని one and half day two day అన్నప్పుడు కూడా స్మెల్ రాకుండా కొంతమంది ఉన్నాయి. మరి ఎలా నాకు ఇప్పటికీ అర్థం కాదు. సో ఫైనల్ ఇక్కడ ఏం చెప్తున్నారంటే, పుణ్యాత్ముని శవమైన పాపాత్మ శవం ఎవరిదైనా సరే స్మెల్ అనేది వచ్చింది, దుర్గంధమైపోతుంది. ఈ అందమైన శరీరంపై ఇతరులకు ఉండే భ్రమలు కూడా తాత్కాలికంగా తొలగిపోతాయి. సో ఇన్నాళ్ళు ఆ దేహాన్ని చూసి అబ్బా ఎంత అందం ఉందిరా పిల్ల, ఎంత అందం ఉన్నాడే వాడు అని ఎవరి గురించి మీరు అనుకుంటున్నారో అది చనిపోయారు, ఆ బాడీ శవం అయిపోయింది, స్మెల్ వస్తుంది. ఆ ఏ బాడీని అయితే మీరు ఎన్నాళ్ళు అందం వావ్ వావ్ అన్నారో అది బాడీ, డెడ్ బాడీ, శవం, స్మెల్ అండ్ వికారంగా ఉంది, మీ వల్ల కాదు ఇంకా. సో నెమ్మదిగా భ్రమలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ అసత్ శరీరం ద్వారా జరిగే విత్తదానం, అదరపూర్వక వాణి, ధర్మం, కీర్తి, పరోపకారం లాంటివి అందంగా ఉండి లోకానికి ఆనందాన్ని కలిగిస్తాయి. మానవ జీవితానికి సారభూతం ఆ పుణ్యమే. సో సింపుల్గా ఏం చెప్తున్నారంటే, ఈ శరీరం ద్వారా నువ్వు బ్రతికున్నప్పుడు ఏవైతే నువ్వు చేసే మంచి అనేది ఉంటుందో, ధర్మబద్ధంగా నువ్వు చేసే పనులు ఉంటాయో, దాన ధర్మాలు ఉంటాయో, అవి నీకేమవుతాయి? చనిపోయిన తర్వాత నువ్వన్నవాడు గుర్తొస్తే నీ దేహమే గుర్తొచ్చింది, నీ రూపమే గుర్తొచ్చింది. అప్పుడు నువ్వు చేసే మంచి పనులు కూడా గుర్తొస్తాయి, అవి ఉంటాయిరా బాబు అని గరుత్మంతునికి చక్కగా మన పద్ధతికి విష్ణుమూర్తి గారు చెప్తా ఉన్నారు. ఆయన గరుత్మంత అన్నారు, నేను ఇదిరా బాబు అన్నట్టు మనం ఎలా చెప్పున్నా. సో విషయం ఏంటి, ఎంబామింగ్ సమ్ ఏదో అంటారండి, వాడిని సరిగ్గా గుర్తురావట్లేదు, మేబీ ఇదేనేమో. మనుషులు చనిపోతారా, వారు బ్రతికున్నప్పుడు ఎలాగైతే అందంగా ఉన్నారో చనిపోయినప్పుడు కూడా అలాగే అందంగా కనపడాలని కొన్ని కెమికల్స్ పూసేసి రాసేసి మొత్తం మనిషిని మేకప్ చేసేసినట్టుగా అలా సైంటిఫిక్గా అంటే వైద్యపరంగా అలా చేసి పెడతారు. ఫ్రీజర్లో పెడతారు రిమైనింగ్. ఎవరిని పెడతారు వాళ్ళని? అలా డబ్బున్న వాళ్ళని, పొలిటీషియన్స్ని, సెలబ్రిటీస్ని కోరుకుంటే మనం అయినా కూడా మన వాళ్ళు ఎవరైనా చనిపోయినా సరే మన డాక్టర్ అడిగితే అలా చేసి పెడతారు. అంటే ఏంటి, వాళ్ళు బతుకున్నప్పుడు ఎలాగైతే కనపడాలో చనిపోయినప్పుడు అలాగే కనపడాలనుకున్నానికి అలా చేయక తప్పదనమాట. లేదు మాకేం వదిలే నార్మల్గా చదువు అంటే నార్మల్. సో ఫైనల్ ఏంటి, నువ్వు బ్రతికున్నప్పుడు ఏదైతే చేస్తావో మంచి, అదే చనిపోయిన తర్వాత నిన్ను చూసినా గుర్తు రావాల్సింది. నీ బాడీ వెళ్ళిపోయింది, కరణం అయిపోయింది, దహనం అయిపోయింది, అన్నీ అయిపోయినాయి. బట్ నువ్వు గుర్తొచ్చినప్పుడు నువ్వు చేసిన మంచి అవే మైండ్లోకి వస్తాయి. నువ్వు చెడు చేస్తే చెడే గుర్తొచ్చింది. నీ రూపం గుర్తొచ్చినప్పుడు నువ్వు చేసిన గుర్తొస్తాయి, అంతే తప్ప ఇక వేరే వేరేవి ఏముండవు. నువ్వు అన్నది లేనప్పుడు, నువ్వేమి చేయలేనప్పుడు ఇంకేం ఉండవు అక్కడ. నువ్వు లేనప్పుడు నువ్వు ఉన్నావని జనాలకు అనిపించాలంటే నువ్వు చేసిన మంచి అనేది ఉండాలి. చెడు అనుకో, వాడు బాగా ఆడు ఏం చేశాడు రా, చే వదిలే వాడి గురించి అంటారు. సో ఈ దేహం అనేది ఏదైతే ఉందో, నువ్వు అనేది బ్రతుకున్నంత వరకు ఈ దేహం, నువ్వు అనేది లేనప్పుడు ఈ దేహం వచ్చేసి దుర్గంధమే, ఏముండదు. సో మంచి అనేది చేస్తూ గొప్పగా అయితే ఉండండి.